జగిత్యాల పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా వినూత్నంగా ట్రాఫిక్ అవగాహన సదస్సు నిర్వహించారు. శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులతో కలిసి పోలీసులు వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించిన వారికి ప్రశంసలు తెలపగా, నిబంధనలు పాటించిన వారికి గులాబీ పూలు ఇచ్చి మరీ అవగాహన కల్పించడం అందరినీ ఆకట్టుకుంటుంది. చిన్నప్పటి నుంచే విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన ఉండాలని, వారు తమ తల్లిదండ్రులను కూడా నిబంధనలు పాటించేలా ప్రోత్సహించాలని ఎస్ఐ సుప్రియ తెలిపారు.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ, పటిష్టంగా చేపట్టిన ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఈ శ్రీ చైతన్య స్కూల్ పిల్లలతో కలిసి మన రోడ్ పైన ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను ఒక చిన్న టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ లాగా వాళ్ళకు చిన్న ఫ్లవర్ ఇచ్చి ట్రాఫిక్ రూల్స్ పాటించమని, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్ని పాటించమని, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకు ఒక చిన్న టోకెన్ లాగా ఫ్లవర్ అందజేయడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో మన చైతన్య స్కూల్ పిల్లలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్లకార్డ్స్తో నార్మల్గా రోడ్ రోడ్ పైన వెళ్ళే ప్యాసింజర్స్కి కానీ, వెహికల్స్ పైన వెళ్ళే జనాలకు కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. Thank you. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.